నమస్తే, Ruling1TV News కి స్వాగతం. నేను భారతి. స్పీడ్ న్యూస్ లో విశేషాలు. నూతన దంపతులు రాహుల్ వెంకటస్వామి, డాక్టర్ లహరిలను రాజ్యాంగ పరిరక్షణ వేదిక సంస్థ జాతీయ అధ్యక్షులు సయ్యద్ సాదిక్ అలీ ఆశీర్వదించారు. జర్నలిస్టు సంతోష్ చక్రవర్తి దంపతులకు Ruling1TV News యాజమాన్యం వివాహ వార్షిక మహోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. బిఐటి విద్యార్థులకు బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ రంగాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. శరీర సౌష్ఠవం ఆరోగ్యానికి కేరాఫ్ గా నిలిచింది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా Khammam slam life style fitness studio అధినేతలు వెంకటేశ్వర్లు, మాధవీలు గొప్ప ఆఫర్లతో ఆహ్వానిస్తున్నట్లు పేర్కొన్నారు. జాతీయ నాయకులు రాహుల్ గాంధీ ఇచ్చిన పిలుపులో భాగంగా వన్ పర్సన్ వన్ ఓటు అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకు పాటుపడదామని మంత్రి తుమ్మల తనయుడు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు తుమ్మల యుగేందర్ అన్నారు.
నమస్కారం, నేను మీ యుగంధర్. జాతీయ కాంగ్రెస్ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి వన్ పర్సన్ వన్ ఓట్ అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. తప్పకుండా ఉన్నటువంటి డూప్లికేట్ ఓట్స్ ని అన్నింటినీ నిర్మూలించే వరకు ఎలక్షన్ కమిషన్ మీద పోరాటాన్ని ఆయనకి సంఘీభావంగా మనందరం కూడా మద్దతు తెలిపి ఎన్రోల్ అయి మన ఉన్నటువంటి ప్రతి కన్సర్న్ ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లే విధంగా మనందరం కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై సంవిధాన్.
అన్నదాతల సమస్యలు పరిష్కరించని ఎడల తమ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామని బీఆర్ఎస్ పార్టీ వైరా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బాణోతు చంద్రావతి అన్నారు.
ఈరోజు మనందరం చూస్తా ఉన్నాం, వైరా నియోజకవర్గంలో కొణిజర్ల మండలంలో ఈరోజు యూరియా సరఫరా కేంద్రం దగ్గరికి రావడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చాక ప్రభుత్వం చెప్తున్న దానికి వాస్తవ పరిస్థితులు చాలా భిన్నంగా ఉన్నాయి. ఈరోజు రైతుల్ని ఈరోజు తీసుకొచ్చి దాదాపు పొద్దున తెల్లవారుజామున 3-4 గంటలకల్లా ఈరోజు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇళ్లను వదిలేసి, పిల్లల్ని వదిలేసి, దాని తర్వాత గొడ్డు గోలను కూడా వదిలేసి ఇక్కడ యూరియా కోసం పడిగాపులు కాస్తా ఉన్నారు. కానీ ప్రభుత్వం చెప్పేదానికి వాస్తవానికి కూడా చాలా విరుద్ధంగా ఉంది. గవర్నమెంట్ మాత్రం రైతు పక్షాన లేదనేది ఇక్కడ పరిస్థితి చూసిన తర్వాత అర్థమవుతా ఉంది. కనీస అవసరాలు కూడా తీర్చుకోలేనటువంటి పరిస్థితి, టిఫిన్లు చేయకుండా, కనీసం అన్నాలు తినకుండా ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆధార్ కార్డులు పట్టుకొని లైన్ లో ఉంటా ఉన్నారు. అయితే దీన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ చేయాల్సిన బాధ్యత ఉండాల్సిన ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఆ రకంగా లేకుండా మండలం మొత్తాన్ని ఒక దగ్గరికి పిలవటం వల్ల కూడా డిసార్గనైజ్డ్ గా జరుగుతా ఉంది. దీన్ని కొంచెం స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ ఏ ఊర్లో రైతులు ఎప్పుడు రావాలి అనేది పెట్టినా కాస్త క్రౌడ్ తగ్గుతుంది, అందరికీ అందుతుంది. కానీ ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఆధార్ కార్డు పట్టుకొని ఒక ఆధార్ కార్డుకి 2 ఇస్తామంటున్నారు. కానీ ఎకరాలు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఈ రకంగా చూస్తా ఉంటే గవర్నమెంట్ రైతు సంక్షేమం కోసం పనిచేస్తున్నట్టుగా లేదు. కానీ గతంలో చూసుకుంటే కేసీఆర్ గారి హయాంలో మనం చూసుకుంటే మార్కెట్లో ఈ రోజు ముందుగానే స్టాక్ పెట్టి పరిస్థితులను అంచనా వేసుకుంటూ రైతులు ఈ రకంగా ఇక్కడికి వచ్చి ఎప్పుడు మేము ఇట్లా పడిగాపులు కాయలేదండి, ఎక్కడా కూడా ఇప్పుడు ఇటువంటి పరిస్థితి మేము చూడలేదు గత ప్రభుత్వం ఉన్నప్పుడు అని చెప్పి ఈ రోజు అందరూ అంటా ఉన్నారు. కానీ ఈరోజు చూస్తుంటే పరిస్థితి కూడా అలాగే ఉంది. రైతులు ఏనాడు కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో వారి ఆలోచనకు విధంగా ఈరోజు ఎలాగ పనిచేసుకుంటూ అధికారులు వెళ్ళారో ఒక మంచి పాలన అందించుకుంటూ రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కానీ ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకుంటే మాత్రం రైతుల్ని గాలికి వదిలేసి ధర్నాలు చేస్తా పరిస్థితికి వచ్చింది. ఈరోజు రైతన్నలు రోడ్డెక్కారంటే ఆ ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుందో మనం అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే ఇందాక చెప్తా ఉన్నారు, రైతులు బయటకు వెళ్ళి తీసుకోవాలంటే తీసుకోలేటువంటి పరిస్థితి. డిఏపి తీసుకుంటేనే యూరియా ఇస్తాము, లేకపోతే ఇది తీసుకుంటే కాంప్లెక్స్ తీసుకుంటే ఇస్తాం అనుకుంటూ దానికి మెలిక పెడతా ఉన్నారు తప్ప వాస్తవంగా రైతుకి ఏది కావాలో ఎంత కావాలో అది పుష్కలంగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. కానీ ఇది చూసుకుంటే ప్రైవేట్ దళారీ వ్యవస్థను బాగుపరిచే విధంగా రైతులను నడ్డి విరిచే విధంగా ఉంది తప్ప ఈ రోజు గతంలో ప్రజాప్రభుత్వం అని చెప్పి ఈ రోజు మీరు పాలన అందిస్తా ఉన్నారు. కానీ ఇది ఖచ్చితంగా రైతు వ్యతిరేక ప్రభుత్వం, ప్రజలకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి ప్రభుత్వంగా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు కానీ స్థానికులు కానీ భావిస్తా ఉన్నారు. ఇప్పటికైనా కానీ అధికారులు కళ్ళు తెరిచి వెంటనే ఈ పరిస్థితిని సరిదిద్దాల్సిన అవసరం ఉంది. లేకపోతే రైతన్నలు పెద్ద ఎత్తున కూడా ఈ రోజు రోడ్డుకి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని మీరు హెచ్చరికగా భావించాల్సిన కోరుతా ఉన్నాను. ఇది ఖరీఫ్ సీజన్, ఇందులో రైతులు ఈరోజు మొక్కజొన్నలు వేస్తారు, పత్తి వేస్తారు, ఇలా అన్ని రకాలుగా వస్తూ ఉంటాయి, అవసరాలు పెరుగుతాయి. కానీ అంచనాలు వేయకుండా ఈ రోజు ఒక ప్రణాళిక అనేది లేకుండా ఎంతమంది రైతులు వస్తారు, ఎంతమందికి ఏది అవసరం అనేది ఒక ప్రణాళిక లేకుండా కేవలం ఏదో మేము ఇస్తున్నామంటే ఇస్తున్నాం అన్నట్టుగా తూతు మంత్రంగా ఈ ప్రోగ్రామ్ చేస్తే మాత్రం మరింత వ్యతిరేకత ఈ ప్రభుత్వం కూడబెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరవాలని కోరుతా ఉన్నాము. లేకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఇది నియోజకవర్గ స్థాయిలో మేము ఉద్యమం చేయడానికైనా రైతుల కోసం ఎంత దూరం వెళ్ళడానికైనా కానీ ఈ రోజు మేమందరం కూడా రెడీగా ఉంటామని చెప్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఖమ్మంలో నూతన టెక్నాలజీ ఏఐతో బడ్జెట్ బార్బర్ సేవలు కొంగర రమేష్ ఆధ్వర్యంలో ఖమ్మంలోకి అందుబాటులోకి వచ్చాయి.
ఈరోజు చాలా నాకు ఆనందంగా, గర్వకారణంగా అనిపిస్తుంది. ఈ బడ్జెట్ బార్బర్ అనే సెలూను ఒక బడ్జెట్లో, అంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు సెలూన్ ఇండస్ట్రీ అనేది చాలా కాస్ట్లీ అయిపోతుంది. అందరూ కాస్ట్లీ అంటే మీన్ కార్పొరేట్ సెలూన్స్ అని అట్లని ఇట్లని కొంతమంది వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా అట్లాంటి వాటిలోకి వెళ్ళటానికి కూడా వెనకాడుతూ ఉంటారు. వెళ్తే వామ్మో వాళ్ళు ఎంతవరకు ఛార్జ్ చేస్తారా అని. అది నేను ఆలోచించుకున్నాను. ఆలోచించుకొని ఇట్లా బడ్జెట్ బార్బర్ అనేసి కార్పొరేట్ సెలూన్కి ఏమాత్రం తీసిపోకుండా అంతకన్నా ఎక్కువ ఎక్కువ హంగు ఆర్భాటాలతోటి And new technology mean ఒక ఇంటిగ్రేటెడ్ ఏఐ టెక్నాలజీ. ఇప్పుడు ఏఐ అని చెప్పేసి ఇప్పుడు అన్నిట్లలో మీకు తెలుస్తూనే ఉంది. అలా ఒక టెక్నాలజీని ఒక మిర్రర్ రూపంలో తీసుకొచ్చాను నేను. మీరు ఏం లేదు, ఖాళీగా మీరు చైర్ ముందు కూర్చొని ఉంటే అదే మీ స్కిన్ని డయాగ్నోస్ చేసుకొని మీ స్కిన్ ఎలా ఉండింది, మీ ఏజ్ గ్రూప్ అంటే స్కిన్ ఏజ్ని, స్కిన్లో వాటర్ లెవెల్స్, మాయిశ్చరైజింగ్, మీ స్కిన్ ఎలా ఉంది, మీరు ఎలా దాన్ని మెయింటైన్ చేయాలి అని చెప్పేసి మనకి అది సజెషన్స్ కూడా ఇస్తుంది. ఆ టైప్ ఆఫ్ టెక్నాలజీని తీసుకొచ్చాను. అండ్ మోర్ మీకు హెయిర్ స్టైల్, ఫేస్ ఫ్రేమింగ్, మీకు ఏది హెయిర్ స్టైల్ కావాలంటే మొబైల్లో చూసుకుంటూ ఉంటాము. అలా కాకుండా మీ ముందే మీ హెయిర్ స్టైల్ని చూపిస్తూ మిమ్మల్ని ఆ హెయిర్ స్టైల్కి తగ్గట్టు మిమ్మల్ని ప్రిపేర్ చేయగలుగుతారు. మా స్టాఫ్ కూడా వెల్ టెక్నీషియన్ ట్రైన్డ్ స్టాఫ్ని మేము ఇక్కడ పెడుతున్నాము. And moreover thank you.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఖమ్మం నగరంలో నూతన టెక్నాలజీతో ఫేస్ ఎనాలిసిస్ తోటి బడ్జెట్ బార్బర్ అనే నూతన షాపుని పెట్టడం ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈ విధంగా నాయి బ్రాహ్మణ సంఘీయులు ఎదగటం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ విధంగానే కొత్త కొత్త టెక్నాలజీతో నా నాయి బ్రాహ్మణ సంఘీయులు ఎదగాలని పేరు పేరున కోరుకుంటున్నాను. అట్లనే ప్రభుత్వాలు కూడా ఇటువంటి నూతన టెక్నాలజీ ఎంకరేజ్ చేస్తూ ప్రభుత్వాలు కూడా సహకరించాలని కోరుకుంటున్నా.
హైటెక్ ఖమ్మం కదా, డిస్టిక్ మొత్తం, డిస్టిక్ కదండి, తెలంగాణలో ఫస్ట్ సెలూన్. జిల్లా కాదండి.
ఎక్కువ ఏది వస్తే అది వస్తుంది, అంతేనా?
బిల్లు తక్కువే అన్న, బిల్లు కూడా తక్కువే అది అనుకుంటారనే చెప్తున్నా.
70.